తెలుగు ఆడియో బైబిల్ ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము దినములలో వచ్చిన మొదటి కరువుగాక మరి ఒక కరువు ఆ దేశంలో వచ్చెను అప్పుడు ఇస్సాకు గెరార్లోనున్న ఫిలిస్తీన్ల రాజైన అభిమేళకు నద్దుకు వెళ్ళను అక్కడ అతనికి ప్రత్యక్షమై నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము ఈ దేశమందు పరవాసివయుండుము నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించదను ఏలైనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపచేసి ఈ దేశములన్నీయూ నీ సంతానమునకు ఇచ్చదను నీ సంతానము వలన సమస్త భూలోకంలోని సమస్త జేనులు ఆశీర్వదింపబడుదురు ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను నా కట్టడలను నా నియమములను గైకొనెనని చెప్పెను ఇస్సాకు గెరార్లో నివసించను ఆ చోటి మనుషులు అతని భార్యను చూచి ఆమె ఎవరని అడిగినప్పుడు అతడు ఆమె నా సహోదరి అని చెప్పను ఎందుకనగా రిప్కా చక్కనిది గనుక ఈ చోటి మనుషులు ఆమె నిమిత్తము నన్ను చంపుదురేమో అనుకొని తన భార్య అని చెప్పటకు భయపడెను అక్కడ అతడు చాలా దినములుండిన తర్వాత ఫిలిస్టీన్ల రాజైన అభిమేలకు కిటికీలో నుండి చూచినప్పుడు ఇస్సాకు తన భార్య అయిన రిప్కాతో సరసమాడుట కనబడెను అప్పుడు అభిమేళకు ఇస్సాకును పిలిపించి ఇదిగో ఆమె నీ భార్యయే ఆమె నా సహోదరి అని ఏల చెప్పితివని అడుగగా ఇస్సాకు ఆమెను బట్టి నేను చనిపోవుదునేమో అనుకొంటినని అతనితో చెప్పాను అందుకు అభిమేళకు నీవు మాకు చేసిన ఈ పని ఏమి ఈ జనులలో ఎవడైనా ఆమెతో నిర్భయముగా శయనించవచ్చునే అప్పుడు నీవు మా మీదికి పాతకము వాడవు కదా అనిను అభిమిలకు ఈ మనిషిని జోలికైనను ఇతని భార్య జోలికైనను వెళువాడు నిశ్చయముగా మరణశిక్ష పొందునని తన ప్రజలకందరికీ ఆజ్ఞాపింపగా ఇస్సాకు ఆ దేశం విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలం పొందును ఎవో అతన్ని ఆశీర్వదించను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయను అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొంది చూవచ్చను అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిస్తీయులు అతని ఎందు అసూయపడిరి అతని తండ్రి అయిన అబ్రహముదీనములలో అతని తండ్రి దాసులు త్రవ్విన బావులన్నిటినీ ఫిలిస్తీనులు మన్ను పోసి పూడ్చివేసిరి అభిమేలకు నీవు మాకంటే బహుబలం గలవాడవు గనుక మా ఎద్దు నుండి వెళ్ళి ఇస్సాకుతో చెప్పగా ఇస్సాకు అక్కడ నుండి వెళ్ళి గెరారు లోయలో గుడారము వేసుకొని అక్కడ నివసించను అప్పుడు తన తండ్రి అయిన అబ్రహాము దినువుల్లో త్రవ్విన నీళ్ల బావులు ఇస్సాకు తిరిగి త్రవ్వించను ఏలైనగా అబ్రహాము మృతి పొందిన తర్వాత ఫిలిస్తీలు వాటిని పూడ్చివేసిరి అతడు తన తండ్రి వాటికి పెట్టిన పేర్ల చొప్పున తిరిగి వాటికి పేర్లు పెట్టను మరియు ఇస్సాకు దాసులు ఆ లోయలో త్రవ్వగా జలలు గల నీళ్ల బావి దొరికి కెను అప్పుడు గెరారు కాపర్లు ఇస్సాకు కాపర్లతో జగడమాడి ఈ నీరు మాదే అని చెప్పిరి గనుక వారు తనతో కలహించినందున అతడు ఆ బావికి ఏసుకు అను పేరు పెట్టెను వారు మరి ఒక బావి త్రవ్వినప్పుడు దాని కొరకును జగడమాడి గనుక దానికి సిత్న అని పేరు పెట్టెను అతడు అక్కడ నుండి వెళ్ళి మరి ఒక బావి త్రవ్వించెను దాని విషయమే వారు జగడమాడలేదు గనుక అతడు ఇప్పుడు మనకు ఎడము కలుగజేసి ఉన్నాడు గనుక ఈ దేశం అందు అభివృద్ధి పొందదు అనుకొని దానికి రహబోతు అని పేరు పెట్టెను అక్కడ నుండి అతడు బైర్షభాకు వెళ్ళను ఆ రాత్రి ఎహోవా అతనికి ప్రత్యక్షమై నేను నీ తండ్రి అయిన అబ్రహము దేవుడను నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసదనని చెప్పాను అక్కడ అతడు ఒక బలిపీఠము కట్టించి ఎహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారము వేసెను అప్పుడు ఇస్సాకు దాసులు అక్కడ భావిత్రవ్యరి అంతటా అభిమేళుకును అతని స్నేహితుడైన అహుజతును అతని సేనాధిపతి అయిన ఫీకోలును గెరారు నుండి అతని ఎద్దుకు వచ్చిరి ఇసాకు మీరు నా మీద పగబట్టి మీ యొద్దు నుండి నన్ను పంపివేసిన తర్వాత ఎందు నిమిత్తము నా ఎద్దుకు వచ్చి ఉన్నారని వారిని అడుగుగా వారు నిశ్చయముగా ఎహోవా నీకు తోడయ్యుండుటో చూసి మీ గనుక మనకు అనగా మాకును నీకును మధ్యన ఒక ప్రమాణం ఉండవలననియు మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమియు చేయక నిన్ను సమాధానముగా పంపివేసితిమి గనుక నీవును మాకు కీడు చేయకునున్నట్లు నీతో నిబంధన చేసుకొందుమనియు అనుకొంటిమి ఇప్పుడు నీవు ఎహవ ఆశీర్వాదం పొందినవాడవనిరి అతడు వారికి విందు చేయగా వారు అన్నపానములు పుచ్చుకొనిరి తెల్లవారి అప్పుడు వారు లేచి ఒకరితో ఒకడు ప్రమాణం చేసుకొనిరి తరువాత ఇస్సాకు వారిని సాగనంపగా వారు అతని ఎద్దు నుండి సమాధానముగా వెళ్ళిరి ఆ దినమందే ఇస్సాకు దాసులు వచ్చి తాము త్రవ్విన బావిని గుర్చి అతనికి తెలియజేసి మాకు నీళ్లు కనబడినవని చెప్పి గనుక దానికి షేబా అను పేరు పెట్టెను కాబట్టి నేటి వరకు ఆ ఊరు పేరు బెయిర్షేబా ఏసావు నలభై సంవత్సరముల వాడైనప్పుడు హితీయుడైన బెయేరీ కుమార్తె యహూదీతును హితీయుడైన ఏలోను కుమార్తెగు బాసమతును పెళ్లి చేసుకొనిను వీరు ఇస్సాకునకును రిప్కాకును మనోవేదన కలుగుజేసిరి